Hi friends, welcome to Nishi Vlogs. ఈరోజు నేను చెప్పే కథ పేరు చిన్న సహాయం. రామాపురం అనే గ్రామంలో ఒకసారి భూకంపం సంభవించింది. ఇళ్ళన్నీ కూలిపోవడంతో ప్రజలందరూ ఊరు వదిలి వెళ్ళిపోయారు. అక్కడికి కొన్ని ఎలుకలు వచ్చి ఇక్కడ స్వేచ్ఛగా బతకవచ్చు అని రామాపురంలో స్థిరపడిపోయాయి. మనుషుల బెడద లేకపోవడంతో కొన్ని రోజుల్లోనే ఎలుకల సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. ఒకసారి ఊరి పక్కనే ఉన్న అడవికి నీటి కరువు వచ్చింది. వాగులు వంకలు కూడా ఎండిపోయాయి. నీళ్లు దొరక్క జంతువులు విలవిలలాడిపోయాయి. నీటిని వెతుక్కుంటూ ఒక ఏనుగుల గుంపు రామాపురం వైపు వచ్చింది. ఏనుగులు రామాపురంలోని మంచినీటి చెరువు వైపు వెళ్తుండగా అక్కడ దారిలో ఉన్న ఎన్నో ఎలుకలు ఏనుగుల కాళ్ళ కింద పడి నలిగిపోయాయి. అది చూసి ఎలుకల రాజు ఏనుగుల దగ్గరకు వెళ్ళి, మీరు వేగంగా చెరువు దగ్గరకు వెళ్తూ ఉంటే మా ఆప్తులు మిత్రులు మీ కాళ్ళ కింద పడి నలిగిపోయారు. మీరు తిరిగి వెళ్ళేటప్పుడు మాలో ఇంకా ఎందరు నలిగిపోతారో అని బెంగగా ఉంది. దయచేసి మీరు వేరే మార్గం చూసుకొని తిరిగి అడవికి వెళ్ళండి అని ఎలుకల రాజు చెప్పాడు. మేము కూడా మీకు ఏదో విధంగా సమయం వచ్చినప్పుడు సహాయపడతామని కూడా ఎలుకల రాజు చెప్పింది. మేము తప్పకుండా వేరే మార్గంలోనే అడవికి వెళ్తాం. అయితే మీలాంటి చిన్న జంతువుల నుండి మాలాంటి పెద్ద జంతువులు ఏ సహాయం ఆశించవు అన్నాయి ఏనుగులు. ఏనుగులు అన్నమాట ప్రకారం వేరే మార్గంగా అడవికి చేరుకున్నాయి. కొన్నాళ్ళ తర్వాత అడవిలో కొన్ని ఏనుగులు ఒక వేటగాడు వేసిన వలలో చిక్కుకున్నాయి. మిగతా ఏనుగులకు ఆ ఏనుగులను ఎలా రక్షించాలో ఆలోచించసాగాయి. ఆఖరికి ఏనుగుల నాయకుడు ఒక ఏనుగు చేత ఎలుకల రాజుకు కబురు పంపించాడు. వేలాది ఎలుకలు అడవికి వచ్చి ఏనుగులు చిక్కుకున్న వలను తమ పళ్ళతో కొరికి ఆ ఏనుగులను విడుదల చేసి సహాయం చేశాయి. సహాయం చేయడానికి చిన్న ప్రాణినా పెద్ద ప్రాణినా అని తేడా ఉండదు అని ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు.